ఈ- దీంట్లో కొంచెం కొద్ది గొప్ప రొమాంటిక్ సీన్లు మీరే అతన్ని ఆ, ముద్దు పెడుతున్నారు, పర్లేదా? తెలుగు అమ్మాయి చాలా మంది దూరంగా ఉంటారు ఇటువంటి సీన్స్ కి అంటారు, లేకపోతే రొమాంటిక్ సీన్స్ దూరంగా ఉంటారు, పర్లేదా ఇటువంటి సీన్స్ వస్తున్నా?
ఇందులో ఎక్కడ ఉందన్న జస్ట్ అన్న బుగ్గ మీద కూడా పెట్టకపోతే ఇంకా సినిమా అమ్మతో నువ్వు ఎట్లా చెప్తున్నావు అంటే అన్న
ముద్దు పెట్టే సీన్ ఒకటి ఉందన్న బుగ్గ మీద. నేను అడుగుతున్నానన్న, ఈ సినిమాలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కామన్ కామన్ గా అడుగుతుంటారు. వాళ్ళు ఏం చెప్తారు, దీని క్లాసిక్ గా స్క్రిప్ట్ స్క్రిప్ట్ డిమాండ్ చేసింది అంటారు.
కాదన్నా నువ్వు నువ్వు ఎట్లయితే సార్ లిప్ లాక్ పెట్టినట్టు చెప్తారో చీక్ మీద నేను నోట్ చేయాలమ్మా
మీరు మిస్ అయ్యారని ఫీల్ అవుతున్నట్టున్నారు.
అమ్మో లేదు లేదు.
చెప్పండి, అటువంటివి వస్తే మీ పరిస్థితి ఏంటి? చాలా మంది అటువంటి పర్లేదా అని అడుగుతున్నాను.
ఎలా
ఒక తెలుగు అమ్మాయిగా చేయటానికి చాలా మంది ఇష్టపడరు.
అలా ఏం లేదండి. I think మనం జనరలైజ్ చేస్తున్నాం.
um, ఉమ్, Um,
Cinema is cinema. Telugu అమ్మాయిలు కూడా they are exploring everything అండి.
ఉమ్, అవును, అవును.
మనం ఇటువంటివి అలాంటివి అని మనము స్పెస్ కేటగరైజ్ చేయకుండా ఉండడమే I feel is better.
ఉమ్, అవును, కేటగరైజ్ చేసుకో. ఉమ్,
I think మన కంఫర్ట్ జోన్ అండి.
ఉమ్,
ఆ టైంలో మనకి ఏమనిపిస్తుంది, are we happy with this, is this what I want in my in my life, can I do this, will I look decent doing this, అవన్నీ కన్సిడర్ చేసి I
um, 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 um,
అంతెందుకు ఈ సినిమాదే example.
Um.
So there was one song మళ్ళీ మళ్ళీ చూస్తున్నా. అదేంటంటే మా ప్రొడ్యూసర్ గోపి అంటే మా డైరెక్టర్
ఆ, చెప్పండి. ఆ.
so Gopi sir Gopi sir and మా డైరెక్టర్ శ్రీకోనిరెడ్డి సార్ ఇద్దరు కలిసి లైక్ జస్ట్ ఒక లిప్ లాక్ ఉండాలి ఒకటి సినిమాలో, ఆ ఎమోషన్ వచ్చి లిప్ లాక్ ఇస్తుంది. ఫస్ట్ టైం లైక్ లేదు సార్ అది ఇది అని చెప్పి భయపడి లైక్ లేదు సార్ అని చెప్పేసి సైడ్ మీద చీక్స్ ఇందాక చెప్పిన ట్రైలర్లో ఉంది అది.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
తర్వాత మళ్ళీ సాంగ్లో ఇట్లా జస్ట్ టచ్, ఫస్ట్ ముద్దు అన్నాడు, లేదన్నా టచ్ అవ్వాలి అంతే, జస్ట్ ఇట్లా టచ్ అయితే చాలు సో జస్ట్ ఇట్లా చాలు నాకు.
ఉమ్, ఉమ్.
అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఇట్లుంది కదా ఇట్లుంది కదా ఇట్లా చాలు సో నాకు ఆ స్పాట్ నేను స్లో మోషన్ వేసుకుంటా ఇట్లా ఇట్లా టచ్ చేయి అంతే అన్నాడు. నేనేమో ఏమ్మా లేదు సార్ నాకు, తనేమో నో సోహెల్, నాకు కూడా ఏమో ఏం అర్థమవుతలేదు నేను ఏం చేయాలి ఇక్కడ. ఆయన ఏమో ఓకే అని చెప్పి డైరెక్టర్ ఏమో ఇది అంటున్నాడు.
ఉమ్,
పాషా బైక్ ఫోన్ చేసిన మా ప్రొడ్యూసర్కి, అన్న ఏందన్న అంటే ఏమో డైరెక్టర్ చెప్తున్నాడు కదా సో అది కావాలేమో సినిమాకి, సో చెయ్యి ఏమవుతుంది అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకేం అర్థమవుతుంది అన్న మాకంతా లేదన్న ఇప్పుడు కంఫర్ట్ లేవు అంటే సి అదే situation, we're not ready for that,
ఆ, um,
అది కాదు
we're not ready.
ఉమ్. మీరు చెప్పండి.
Sohel could not take a stand between.
ఆ.
అంటే సోహెల్ వల్ల ప్రొడ్యూసర్ సైడ్ నుండి అదే అంత మంది వచ్చి అలా చేయాలి కావాలి కావాలి అనేసరికి సోహెల్ మెల్లగా మెల్లగా లేదు లేదు సోహెల్ మెల్లగా సైలెంట్ అయిపోయాడు.
వాళ్ళు ఫోర్స్ చేసి తీసుకో, వాళ్ళు మీరు ఫోర్స్ చేసి తీసుకొచ్చారు.
సైలెంట్ అయిపోయినా కానీ సో నేను నాకు నాకు కోపం వచ్చేసింది అన్న, ఏమి ఇష్టం అన్న ఇప్పుడు ఏం చేయాలి అంతే కదా, ఏం అంటే సోహెల్
ఆ, ఆ,
No, I'm not.
So like so సరే అని చెప్పేసి ఇంకా అక్కడికి ఇక ఆపేసినాం అనమాట ఇద్దరం.
ఆ, ఉమ్, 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 దెబ్బ.
సో నాకు నాకు ఇది ఇది ఉందా అన్న, ఇది చేది దెబ్బ ఉంది కదా, నేనేందంటే బేసికల్లీ నాకు ఎప్పుడు అటు ఇటు నన్ను నడుమదల పంది లెక్క ఉంటుంది చూడు, ఆ పరిస్థితి అట్లా ఉంటుంది ఎప్పుడు. ఆ ఇద్దరు నేను అటు అటు ఉంటా ఇటు ఉంటా, రెండు రెండు సైడ్ ఉంటా నేను. ఆ రెండు సైడ్ ఉన్నప్పుడు మధ్యలో నలిగిపోయేటట్టు ఉంటాడు చూడు, అది నేనన్నా అదే.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
సో నాకేమో ఇటు ఏమనుకుంటాడో అని చెప్పేసి ఇది ఇద్దరు వాళ్ళ పాయింట్ ఆఫ్ వాళ్ళు కరెక్ట్ ఉంటారు, మధ్యలో నన్ను పెడతారు, మధ్యలో నన్ను పెట్టి ఇది చేద్దాం ఫుట్బాల్ లెక్క ఆడుకుంటారు వాళ్ళు.
అవును.
దానివల్ల ఏమైనా ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతా ఒక్కొక్కసారి.
నీ నీకేమైంది?
ఏమో దీని
ముద్దు ఆవిడ కదా పట్టాల్సి, నువ్వు టెన్షన్ ఎందుకు పట్టావు?
అరే అదే అదే ఊకానా ఉంటది అన్న, మరి అందరికి ఉంటది కదా.
అంటే men are men personal space అనేది అందరికీ
ఏ మరి నాకు భయంగా ఉంది, నెక్స్ట్ మూవీ ఏదో సైన్ చేసిండో ఆ డైరెక్టర్ ఏమో నేను లైక్ లిప్ లాక్ అది ఇది అని అంటాడు, ఏ మధ్యకాలం అన్ని చేస్తున్నాడు సార్. నా నా దరిద్రానికి యానిమల్ సినిమా ఇప్పుడే రిలీజ్ అయింది, ఆ యానిమల్ రణబీర్ కపూర్ వేసిండు సూపర్ స్టార్, నువ్వేందన్నా నువ్వు చెయ్యన్నా అంటాడు. నా వల్ల కాదురా బాయ్, నేను దండం పెడతా, అది ఏదన్నా అడ్జస్ట్ అయ్యేదన్నా, అది కాకుండా ఇంకేదన్నా అని చెప్పి నేను అడ్వాన్స్ తీసుకున్నా, సైన్ చేసిన, అప్పుడు ఓకే అన్నాడు. యానిమల్ సినిమా చూసి వచ్చి మళ్ళీ నా దగ్గర కూర్చొని లేదన్నా కంపల్సరీ కావాలన్నా మాకు స్మూత్ అంటే, లేదురా బాయ్ నేను చెయ్యాలి,
నువ్వు చేయవా?
ఏంది అసలు అట్లా కాదు, అట్లాగా
నేను చేయ
నీ కెరీర్ అసలు చేయవా?
సోహెల్ ఇప్పుడు కాదు.
నీ కెరీర్లో చేయ అంటే నేనైతే నేనైతే ఇప్పుడు యాజ్ ఆఫ్ నువ్వు ఇందాక అన్నావు కదా స్టేట్ ఆఫ్ మైండ్ అన్నావు కదా, నేను చేయను.
అసలు కాదు, అరే నాది, నువ్వు చెప్పు.
ఏంటి నాది కూడా అంతే, నాదేంది నేను నేను చేయనని ఫిక్స్ అయిపోయి ఉన్నా అన్న, నేను నేనైతే ఫిక్స్ అయిపోయి చేయ చేయ అంటే అక్కడ అంటే నాకు ఏమైతే తెలియదు అన్న ఆ టైంలో.
చేయవు కదా, చేయవు కదా. What can change that opinion?
బట్ అన్న ఒకటి చెప్తాను బేసికల్లీ, ఇప్పుడు నా భయం ఏంటంటే బేసిక్ అంటే అంత ఇప్పుడు నెక్స్ట్ ఈ సినిమాలో ఇస్తామన్నా, నేను ఒక్కొక్కసారి ఏం ఆలోచిస్తా అంటే, సి నా personal this thing, so I don't want to share, but still I want to explain why I'm not ready for that.
చాలా భయం అండి.
ఇప్పుడు నాకు వచ్చే వైఫ్ ఉంటుందన్న, సో డెఫినెట్లీ రేపు పిల్లలు ఉంటారు, వైఫ్ వస్తుంది. నాకు ఒక భయం ఏంటంటే బేసికల్లీ వాళ్ళు రేపటి రోజున టీవీ ఆన్ చేసి చూసినప్పుడు అరే మా నాన్న అమ్మాయిని కిస్ పెట్టిండు, లిప్ లాక్ పెట్టిండు, అది ఇది అని చెప్పేది అదంతా నాకు ఎందుకు అది తీసుకోలేకపోతానేమో అదే భయం అన్న, అదొకటి.
చూస్తా
సెకండ్ థింగ్ వచ్చి డెఫినెట్లీ వైఫ్కి లోపల ఉంటుంది ఆ పెయిన్. ఫర్ ఎగ్జాంపుల్ బాయ్స్ ఇప్పుడు మనం ఉన్నాం అన్న, అయ్యో మన గర్ల్ ఫ్రెండ్ కానీ ఏదో సినిమాలు చేస్తున్నాం అంటే ఆ లిప్ లాక్ ఉన్నప్పుడు ఎలా తీసుకుంటాం మనం అంటే, నేనైతే చాలా సెన్సిటివ్ అన్న ఆ విషయంలో. I'm very like you know possessive. So definitely I feel that my my wife will be also feel that same in future. Like అదే కంటిన్యూ అయిందనుకో అన్న, ఒకవేళ ఇందులో ఇస్తా తర్వాత నెక్స్ట్ దానికి మళ్ళీ ఇంకో దాంట్లో ఇస్తా అంటే అది లేకుండా అది ఉంటేనే సినిమా హిట్ అవుతుంది అని అనుకుంటే మాత్రం ఏమో మరి.
కాదన్నా, మీరు చెప్పిన దాని ప్రకారం చాలా మంది హీరోయిన్స్ కి హీరోస్ కి పెళ్ళి అవ్వకూడదు.
అది కరెక్టే అన్న, బట్ సి నేను అదే అంటున్నా అన్న, నేను పర్సనల్ చాయిస్ కదా అదే, సి అదే అది పర్సనల్ చాయిస్ కానీ అందరు ఒకటేలా ఉండరు అన్న. ఇప్పుడు కొంతమంది ఉంటారు.
సరే సోహెల్, ఇచ్చావుగా,
ఉమ్.
ఏంది అదే.
అయిపోయింది టాపిక్.
సో that's my opinion. చూద్దాం, అంటే అది కూడా చెప్తున్నా మళ్ళీ చూద్దాం. లెట్స్ ఏం చేస్తాం. ఒకవేళ ఇచ్చింది అనుకోన్నా, నాకు తెలిసిన పెళ్లి చేసుకోను అన్న, నాకు తెలిసిన పెళ్లి
ఉమ్.
అదిగో ఇది కూడా.
చేసుకోను.
So you pass statement.
ఈ స్టేట్మెంట్ రాసుకోండి, మా తమ్మునాలు కూడా ఇదే పెడతాం సార్, తమ్మునాలు కూడా ఇదే పెడతాం.
నేను ఇస్తే నేనైతే నాకు తెలిసి పెళ్లి చేసుకోను.
ఉమ్.
ఒకవేళ ఒకవేళ ఎదుటోళ్ళు ఏదన్నా నాకు యాక్సెప్ట్ చేస్తే, అంటే అర్థం చేసుకుంటే ఏమో కానీ,
ఇంకా అన్నీ నువ్వే చెప్పు,
ఉమ్.
ఏమో అన్న ఏం అర్థమైతే లేదన్న, ఘోరంగా ఉందన్న, భయం భయంగా ఉన్నది.
చేసుకోను అర్థం చేసుకుంటే చేసుకో.
ఎందుకంటే ఇవాళ రేపు రిలేషన్షిప్స్ ఏవి ఆగుతలేవన్న, ఫ్రాంక్లీ స్పీకింగ్.
ఆ, ఉమ్, ఉమ్,
అన్ని ఈగోలకి వెళ్ళిపోయి, యాటిట్యూడ్లకి వెళ్ళిపోయి, పొసెసివ్నెస్ పొసెసివ్నెస్కి వెళ్ళిపోయి, ఏదేదో ఊహించుకొని ఏదేదో అయిపోయి అలాంటి రిలేషన్షిప్స్ చాలా చూస్తున్నాయి మధ్యకాలంలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటిది ఈ ఫీల్డ్లో ఉండి ఇలాంటివి చేస్తున్నప్పుడు వచ్చే వైఫ్ ఎలా తీసుకుంటది, లేకపోతే ఎలా ఉంటది ఏంటి అనేది డెఫినెట్
ఉమ్. నాకు తెలిసి నీకు వచ్చే వైఫ్ మాత్రం చాలా లక్కీ.
let's చూద్దాం అన్న. అది
సూపర్, ఆల్ the best. ఇంతకీ దీంట్లో president అవుతావా లేదా?
thank you అన్న.
ప్రెసిడెంట్ అవుతావా లేదా దీనిలో?
అది సినిమా చూస్తే అర్థమవుతుంది అన్న, అవుతుందా లేదా అని.
ఏ,
అంతా మా ఇంద్రజ గారి ఆవిడ.
ఏ.
సో ఇంద్రజ గారు కూడా చాలా, అంటే ఒసే రాములమ్మకి ఎలా అయితే పేరు వచ్చిందో మన విజయశాంతి గారికి, ఈ సినిమాలో ఇంద్రజ గారికి అలాంటి నేమ్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.